Paneer masala curry restaurant స్టైల్లో లాగా మంచిగా గ్రేవీ వచ్చేలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఈ ప్రాసెస్లో చేస్తే వంట రాని వాళ్ళకి కూడా నిజంగా చాలా బాగా కుదిరిద్ది, చాలా బాగుంటుంది. పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. పన్నీర్ రుమాలి రోటీ ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ ఉంటుంది కదా. రుమాలి రోటీ ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, చెక్ చేయండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పన్నీర్ని మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్, జీడిపప్పు, గరం మసాలాలు, చెక్క, లవంగా, ఇలాచి, సజీరా, అలాగే టమాటాలు కూడా వేసుకొని మరీ కంప్లీట్ గా ఫ్రై చేయకుండా ఇలా కొంచెం పచ్చిగా ఉండేలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మెత్తగా గ్రైండ్ చేసేసుకొని మళ్ళీ కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని సజీరా, బగారా ఆకులు వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ని కూడా వేసేసుకొని పసుపు, కారం, సాల్ట్ తగినంత వేసుకొని ధనియాల పొడి కూడా వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే పన్నీర్ కూడా వేసుకొని తగినంత వాటర్ కూడా వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లో, లో ఫ్లేమ్ లో పెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. లాస్ట్ లో కసూరి మేతి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది రెస్టారెంట్ స్టైల్లో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.